లో దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరిచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సమయం క్లిక్ చేసి దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చిందను ఒక దినానికి వచ్చినావు రెండు వందల రూపాయల డె రెండు వందల డెబ్బై రూపాయల అరవై మూడు పీల్స్ అయితే ఉంది అలాగే పది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల తొంభై ఐదు పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినాల తొమ్మిది వందల యాభై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్భై మూడు దినాల తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట పది దినార్ల ఎనిమిది వందల యాభై పీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినార్ల ఎనిమిది వందల ఫీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై నాలుగు దినార్ల ఏడు వందల డెబ్భై ఏడు వందల యాభై పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకి చూసుకుంటే కనుక మూడు వందల అరవై తొమ్మిది దినార్ల ఐదు వందల పీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు దినా రేటు చాలా తగ్గుతో రోజు రోజుకి తగ్గిపోతున్న దినా రేట్ అనేది నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్